గుడ్ ఈవినింగ్ ఆల్ ఫేస్ టు ఫేస్ బైబిల్ మీటింగ్కి వచ్చిన మీ అందరికీ ఆన్లైన్లో కనెక్ట్ అయిన మీ అందరికీ ఐ ఇన్వైట్ యూ ఆల్ ఆన్ బిహాఫ్ ఆఫ్ కుటుంబ శుభం ఫెలోషిప్ ఈరోజు స్క్రిప్చర్ రీడింగ్ షీబా అక్కని ఇన్వైట్ చేస్తున్నాను చదవడానికి ట్వంటీ ఫోర్ వన్ టు ఫోర్ ఆది కాండము ఇరవై నాలుగు ఒకటి నుంచి నాలుగు వరకు ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనముల వరకు అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను అన్ని విషయంలోనూ ఎహోవా అబ్రహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురం ఉన్నానో ఆ కణానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండి చేయక నా స్వదేశం అందున్న నా బంధువుల యొక్కకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా ఎహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదనెను విత్ అన్న ఓమన్లో ఇంగ్లీష్ లెక్చరర్గా చేస్తున్నారు ఇన్వైట్ అన్న ఫర్ టేకింగ్ ద బైబల్ స్టడి ఇది No problem. At the outset, I thank God for giving me this uh, opportunity to be part of uh, Kutumb Shubham fellowship, and I thank MC Paul Uncle also for giving me this opportunity. I also thank each and every member of Kutumb Shubham for. Uh, యాక్సెప్టింగ్ మీ ఇన్ టు యువర్ ఫెలోషిప్ అండ్ గివింగ్ మీ ద ఛాన్స్ టు షేర్ ద వర్డ్ వెన్ ఎవర్ ఐ కమ్ టు ఇండియా మరి ఇక్కడ అందరం చూస్తుంటే ఇంగ్లీష్లో నేను మాట్లాడేలా అనిపిస్తుంది బట్ ఆన్లైన్లో కూడా ఉన్నారు కాబట్టి నేను తెలుగులో కంటిన్యూ చేస్తాను ఇక్కడ మరి స్టీఫన్ కూడా ఉన్నారు మరి నన్ను మీరు అన్న అంటున్నారు మీరు అసలు అంకుల్ అని నన్ను మీరు ఎందుకంటే మీరందరూ మా సన్ జనరేషన్ అది సో ఎనీ బిఫోర్ ఐ స్టార్ట్ ఐ వుడ్ లైక్ టు జస్ట్ గివ్ ఎ టెస్ట్ ఐ వాంట్ టు టెస్టిఫై గాడ్స్ గుడ్నెస్ ఇన్ ఫర్ మై ఫ్యామిలీ టూ ఇయర్స్ బ్యాక్ మా నా మిస్సెస్కి మరి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ అది యూట్రస్లో డిటెక్ట్ అయినప్పుడు ఇమీడియట్గా సర్జరీ అది జరగడం జరిగింది సో దాని తర్వాత రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చినాయి ఎవ్రీ సిక్స్ మంత్స్ వ్యూ ఆర్ గోయింగ్ ఫర్ ద టెస్ట్ మరి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యాక లాస్ట్ వీక్ మన ఫిఫ్టీన్త్ని వెళ్ళినప్పుడు సిక్స్టీన్త్ని టెస్ట్లు చేయించాము అండ్ ఆల్ గ్లోరీ టు గాడ్ అంతా నార్మల్గా వచ్చినాయి ఎవ్రీథింగ్ ఈజ్ క్లియర్ అండ్ ఇట్స్ నథింగ్ బట్ గాడ్స్ గుడ్నెస్ అండ్ హీస్ గ్రేస్ ఆన్ అవర్ ఫ్యామిలీ అండ్ ఐ థ్యాంక్ గాడ్ ఫర్ దాట్ అండ్ ఐ వాంట్ టు షేర్ దట్ టెస్ట్ మనీ విత్ యూ హియర్ నేను ఇవాళ ఎంచుకున్న అంశం ఏమిటంటే ఫెయిత్ఫుల్ సర్వెంట్ అంటే మనము తెలుగులో చూస్తే విశ్వాసము కలిగిన మరి సర్వెంట్ దాసుడు మనము మత్తైసు వార్త ఇరవై ఐదు అధ్యాయము పద్నాలుగు నుండి ముప్పై వచ్చినాలు చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదు పద్నాలుగు నుండి ముప్పైలో అక్కడ ముగ్గురు సర్వెంట్స్ గురించి చూస్తాం మనము ఆ ముగ్గురు సర్వెంట్స్ ఏంటంటే యజమాని వాళ్ళకి ఒకరికి ఐదు తలాంతులు ఇంకొకరికి రెండు తలాంతులు మూడో వ్యక్తికి ఒక తలాంతి ఇచ్చినప్పుడు ఐదు తలాంతులు ఇచ్చిన దాసుడేమో దాన్ని ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఇంకొక ఐదు తలాంతులు తీసుకొచ్చి యజమానికి ఇవ్వడం చూస్తున్నాము రెండు తలాంతులు ఉన్న వ్యక్తి కూడా అలాగే చేస్తాడు ఒక తలాంతున్న వ్యక్తి దాన్ని పాతిపెట్టి ఆ ఒక తలాంతిని తీసుకొచ్చి ఇవ్వడం చూస్తున్నాము మనం అలాగే లూకాసు వార్తలో పదహారు అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనాల్లో లూకాసు వార్త పదహారు ఒకటి నుండి పదమూడులో అక్కడ ఇంకో బాగా తెలివిగల దాసుని మనం చూస్తున్నాం సర్వెంట్ని అతను ఏదో ఫ్రాడ్ చేశాడు ఆ ఫ్రాడ్ చేసాడు అదేమో యజమానికి తెలిసింది కానీ యజమానుడు తన శిక్షించక ముందే అందరితో తన మరి కాంటాక్ట్ కలిపి మరి ఆ దాని నుండి బయటకు వస్తాడు అతను ఫ్రాడ్ నుండి యజమానుడే ఆశ్చర్యపోతాడు ఆ విధంగా మనం అక్కడ ఇంకో సర్వెంట్ని చూస్తున్నాం సో మనం గమనించాల్సింది ఏంటంటే ఏ అయినా సరే మాస్టర్ ఫుల్ లిబర్టీ ఇచ్చాడంటే అతను కొంచెం టెంప్ట్ అయ్యి తప్పు చేసే అవకాశం ఉంది మా అమ్మమ్మ గారు ఎప్పుడూ ఒక ఒక ప్రాబోబ్ చెప్పేవాళ్ళు ఏంటంటే అన్ ఓపెన్ డోర్ మే టెంప్ట్ ఎ సెయింట్ అండ్ ఓపెన్ డోర్ మే టెంప్ట్ ఎ సెయింట్ ద్వారాలన్నీ తెరుచుంటే లేకపోతే రిసోర్సెస్కి ఫైనాన్సెస్కి వాటికి ఫుల్ ఫ్రీడమ్ ఉంటే ఎవరికన్నా సరే ఈవెన్ ఏ సెయింట్ మే గెట్ టెంప్టెడ్ మనం మనం ముందు చూసిన ఎగ్జాంపుల్స్లో సెకండ్ ఎగ్జాంపుల్లో మరి ఆ సర్వెంట్ ఫ్రాడ్ చేయడం మనం చూస్తున్నాం హీ వాస్ టెంప్టెడ్ అండ్ హీ డిడ్ ద మిస్టేక్ కానీ ఇప్పుడు మనం ఇవాళ చదివిన వాక్యంలో మనము ఇంకో రకమైన దాసుని చూస్తున్నాము మనము ఆదికాండంలో ఇరవై నాలుగో అధ్యాయంలో చదివిన ఆ పార్ట్లో ఇంకొక రకమైన దాసుని చూస్తున్నాము అతను మనందరికీ తెలుసు అబ్రహాం యొక్క సీనియర్ అవర్ ఎల్డెస్ట్ సర్వెంట్ అని చెప్పచ్చు అండ్ ఐ థింక్ హీ వాజ్ ఎలియాజ్ మనం ఇక్కడ చదివినట్లయితే అబ్రహాం ఏం చేస్తున్నాడు అక్కడ వచనాలను మనం చూస్తే రెండో వచనం చూసిన అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము అంటే మొత్తము అబ్రహాముకు ఉన్నదంతా కూడా ఆస్తిని అంతా కూడా రిసోర్సెస్ని తనకున్న ప్రాపర్టీని క్యాటిల్ని అన్నిటినీ కూడా ఈ దాసుడే చూస్తూ ఉండాడు అతని మీద అంత నమ్మకము అబ్రహాం పెట్టుకున్నాడు ఎంత నమ్మకం పెట్టుకున్నాడంటే ఆ ప్రాపర్టీయే కాదు ఇప్పుడు అబ్రహము కుమారుడు ఇస్సాక్ యొక్క భార్యను వెతకడానికి కూడా సర్వెంట్ని పంపిస్తున్నాడు ఫాదర్ ఈజ్ నాట్ గోయింగ్ ద పేరెంట్స్ ఆర్ నాట్ మా సారా ఈజ్ నాట్ దేర్ అబ్రాహాం ఎలకలే చూడండి అబ్రహాం బదులు పెద్ద దాసుని పంపిస్తున్నాడు అంటే యాజ్ గుడ్ యాజ్ అబ్రహాం అబ్రాహాం ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటాడో ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తాడు ఆ విధంగానే ఇతను కూడా ఆలోచిస్తాడన్న నమ్మకం ఉందన్నమాట అతనికి ఆ ఉద్దేశంతో దాసుడికి పనప్పు చెప్తున్నాడు ఇక్కడ ఏం చెప్తున్నాడు తనున్న ప్రదేశంలో ఉన్న కన్యకని కాకుండా తన చుట్టాల దగ్గర నుండే తీసుకురమ్మని చెప్తున్నాడు దానికి ఈ దాసుని పంపిస్తున్నాడు స్వదేశం నుండి నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు ఇస్సాకును నా కుమారునికి భార్య తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా ఎహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదన్న నేను మనం అబ్రహాము ఎంత రిచ్ ఫెలో అని తెలియాలంటే రిచ్ పర్సన్ అని తెలియాలంటే ఆదికాండం పదమూడు అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు ఒకసారి చూద్దాం ఆది కాండము పదమూడు అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చూద్దాం ఎవరైనా చదవగలరమ్మా పదమూడు ఒకటి నుండి ఆరు తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి దక్షిణ దేశమునకు వెళ్ళెను అబ్రాము వెండి బంగారము పశువులు కలిగిన బహుధనవంతుడై ఉండెను అతడు ప్రయాణము చేయించు దక్షిణము నుండి బేతేలు వరకు అనగా బేతుల్ బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను అక్కడ అబ్రాము ఎహోవా నామమున ప్రార్థన చేశాను అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను ఎందుకనగా వారి ఆస్తి వారి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను చూడండి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఒక ప్రదేశము వారికి సరిపోలేదంటే అబ్రహాముకి లోతుకి ఎంత ఆస్తి ఉండిందో అర్థం చేసుకోవచ్చు వెండి బంగారంతో పాటు పాడి పంట కూడా పాడిని పశువులు కూడా ఉన్నాయన్నమాట వాళ్ళిద్దరికి కలిపి ఉన్నది ఆ ప్లేస్లో సరౌండింగ్స్లో సరిపోవట్లేదు దే హ్యాడ్ టు గో డిపార్ట్ ఫ్రమ్ ఈచ్ అదర్ సెపరేట్ ఫ్రమ్ ఈచ్ అదర్ అంత ఉండింది వాళ్ళకి వారు వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను అంత ఆస్తి ఉన్న వ్యక్తికి ఎత్తనో దాసుడిగా ఉండాడు సీనియర్ సర్వెంట్ అన్నీ కూడా యజమాని చూసుకోవడానికి అవకాశం లేదు ఇతనికి అన్ని ఛాన్సెస్ ఉన్నాయి ఏదన్నా మరి మిస్అప్రాప్రియేషన్ చేయడానికి వాటికి కానీ ఎక్కడా కూడా అలా చేయలేదు యజమానికి అంత విశ్వాసం ఉంది ఈ వ్యక్తి మీద సొంత కొడుకు యొక్క మ్యారేజ్ యొక్క బాధ్యతని ఈ సర్వెంట్కి అప్పచెప్పాడు మనము అంటే ఏంటి అర్థం చేసుకోవాలి అబ్రహాము ఓల్డేజ్లో ఉన్నాడు అదొకటి ఉంది కాకపోతే ఎలాగైతే ఒక తండ్రి తన కుమారుని యొక్క వివాహం సమయంలో రాబోయే కోడలు ఎలా ఉండాలని కోరుకుంటాడో ఆ విషయాలన్నీ ఇలియాజర్ కూడా అదే విధంగా ఆలోచిస్తాడని తను గ్రహించాడు తనకే అప్పచెప్పాడు చెప్పాడు పని ఇలియాజర్ కూడా అదే విధముగా చేయటం మనం చూస్తున్నాము మళ్ళీ మనము చూద్దాం ఒకసారి అతడు తన యజమానుని వంటెలలో పది వంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయాను అతడు లేచి అరామన్ అరమన్నాహరీలోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలం స్త్రీలు నీళ్లు చేదుకుని వచ్చే వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసి ఇట్లా నేను చాలు థ్యాంక్ యూ ఇక్కడ చూడండి ఈ కాలంలో మన ఎంప్లాయిస్ ఏమైనా పని చెప్పామంటే మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది చేసావా లేదా ఇది చేసావా లేదా అది చేసావా లేదా మనం వెంట పడాల్సి ఉంటూ ఉంటుంది ఇక్కడ ఏంటి చూడండి అబ్రహం ఒక మాట చెప్పాడంతే ఏం చేస్తున్నాడు తనంతటా అని ఇనిషియేటివ్ తీసుకున్నాడు ఎన్ని వంటలు పది ఒంటలు తీసుకున్నాడు ఆస్తిలో శ్రేష్టమైన నానా విధముల వస్తువులను అతనే సెలెక్ట్ చేసుకున్నాడు అబ్రహాం ఏం చెప్పలేదు ఇది తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళని అతనే సెలెక్ట్ చేసుకున్నాడు ఈ సర్వెంటే ది బెస్ట్ శ్రేష్టమైన వస్తువులను తీసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళటం మనం చూస్తున్నాము అంటే వన్ మోర్ క్వాలిటీ ఆఫ్ దిస్ సర్వెంట్ ట్రస్ట్ వర్దీనెస్ చూస్తున్నాము ఇనిషియేటివ్ తీసుకుని తను చేయడం చూస్తున్నాం మనం వెనక పడాల్సిన అవసరం లేదు వెంట పడాల్సిన అవసరం లేదు ఒకసారి చెప్తే యజమాని హిల్ డూ ద బెస్ట్ హిల్ గివ్ ద బెస్ట్ తర్వాత డెస్టినేషన్ చేరిన తర్వాత ఏం చేస్తున్నాడు ఒకసారి చూద్దాము అదే ఇరవై నాలుగో అధ్యాయంలో పన్నెండో ఒకసారి చూద్దాము నా యజమానుడు అబ్రహాము దేవుడవైన ఐహోవా నేను వచ్చిన కార్యమును త్వరగా సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము ఇక్కడ దీన్ని బట్టి ఏంటంటే అబ్రహాము కూడా విశ్వాసే తన సర్వెంట్ కూడా విశ్వాసే ఈ సర్వెంట్ కూడా ప్రార్థన చేస్తున్నాడు చూడండి దేవునికి ఏమని చేస్తున్నాడు నా యజమానుడ అబ్రహాము మీద అనుగ్రహము చూపుము ఇలాంటి ఎంప్లాయీస్ మనకి ఈ కాలంలో కనపడతారా లేదు కదా మరి అలాంటి ఎంప్లాయీ ఇక్కడ అబ్రహాముకు ఉన్నాడు చూడండి అక్కడికి చేరిన తర్వాత అబ్రహాముకి కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడికి అబ్రహాం మీద అనుగ్రహము చూపమని చేస్తున్నాడు అంటే అబ్రహాం యొక్క విశ్వాసం పోసేతనికి కూడా అబ్రహాం విశ్వాసం చూసి ఇతను కూడా దేవుని యొక్క విశ్వాసం అయి ఉండొచ్చు ఇతను కూడా ప్రార్థన చేస్తున్నాడు మనకు తెలుసు దాని తర్వాత రెబ్బక్క అక్కడికి రావటము తనకి నీళ్ళు ఇవ్వటమే కాకుండా ఒంటిలకు నీళ్ళు ఇవ్వటం కూడా అవన్నీ చూస్తున్నాం మనము ఇప్పుడు ఇంకో క్వాలిటీ చూద్దాం మనము అదే ఇరవై నాలుగు అధ్యాయ ముప్పై మూడో వచ్చిన చూద్దాం ట్వంటీ ఫోర్ థర్టీ త్రీ అతనికి భోజనము పెట్టించాను కానీ అతడు నేను వచ్చిన పని చేయక మునుపు భోజనము చేయననగా లాభాను చెప్పుమా చూడండి ఈ కాలంలో లాగా ఏసీ కార్లు వెళ్ళడం కాదు కదా ఒంటల మీద ప్రయాణం ఎడారిలో ప్రయాణం చేసి వెళ్ళి ఉండొచ్చు మేబీ పది రోజులు పట్టి ఉండొచ్చు పదిహేను రోజులు పట్టి ఉండొచ్చు అక్కడికి చేరాడు అలిసిపోయి ఉన్నాడు ఏం తిన్నాడు ఏం తాగాడు మనకు తెలియదు భోజనం పెట్టారు మరి ఆ పని భోజనం చెప్పచ్చు కదా లేదు వచ్చిన పని ఫస్ట్ చెప్పిన తర్వాతే భోజనం చేస్తా అన్నాడు చూడండి హౌ మచ్ ఏమనాలి మనం అది ఇంటిగ్రిటీ అనాలా లేకపోతే అఫీషియస్నెస్ అనాలా మనం అలా చేయగలమా మనం అలా చేస్తామా అనేది ఆలోచించాలి ఒకసారి కతికితే అతకదంటారనే సో ఫస్ట్ చెప్పిన తర్వాతే హీ వాజ్ సో టయర్డ్ ప్రాబుల నో స్టిల్ చెప్పిన తర్వాతే నేను భోజనం చేస్తానన్నాడు అప్పుడు లోతు లాభాన్ని కూడా చెప్పమని చెప్పడం చూస్తున్నాం మనం అక్కడ మనకు తెలుసు మరి అతను చెప్పడం జరిగింది మరి మనం ఒకసారి ఇరవై నాలుగు యాభై ఆరు చూడండి అప్పుడతడు ఎహోవా నా ప్రయాణమును సఫలము చేసేను గనుక నాకు తడవు కానీ నన్ను పంపించుడి నా యజమానుని వద్దకు వెళ్ళేదనని చెప్పినప్పుడు చదివిన వారు ఆ చిన్నదాని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రిప్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళేదావా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదన నేను ఇది రియల్లీ ఆలోచించాల్సిన విషయం ఇది త్రీ వర్సెస్ వచ్చాడు చెప్పాడు పేరెంట్స్ అంగీకరించారు ఎంత దూరం వచ్చాడు కదా ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చు కదా లేదు వెంటనే వెళ్ళిపోతానని చెప్తున్నాడు అక్కడ డ్యూటీస్ మళ్ళీ టేకప్ చేసుకుంటా అంటున్నాడు అది పక్కన పెట్టండి ఇప్పుడు రెబకాని పిలిచి పేరెంట్స్ అడిగారు నువ్వు వెళ్తావా అని అండ్ దట్ యంగ్ లేడీ యాక్సెప్టెడ్ మీరు అర్థం చేసుకోండి ఈ కాలంలో అసలు మనము సొంత చుట్టాలతోనో ఎవరితోనో కూడా మన పిల్లల్ని పంపించాలంటే మనం భయపడే రోజుల్లో ఆ కాలంలో మరి రెబకా యాక్చువల్గా అతని మేబీ వన్ డే బిఫోర్ చూసి ఉంటుంది వెల్ బావి దగ్గర అంతే కానీ ఆ స్ట్రేంజర్తో వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయింది అంటే అతను అక్కడికి వచ్చిన దగ్గర నుండి అతని యొక్క ప్రవర్తన అతని యొక్క మాటలు పనితీరు మేబీ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా పేరెంట్స్తో పాటు ఈ అమ్మాయి కూడా అబ్జర్వ్ చేస్తుందేమో మనం ఎన్ని వింటున్నాము న్యూస్ పేపర్స్లో యూట్యూబ్లు అన్నిట్లో ఈ కాలంలో చిన్న చిన్న పిల్లల విషయంలో ఏమేమి జరుగుతున్నాయి అలాంటిది దిస్ యంగ్ లేడీ అడిగితే రెబ్కాను పిలిచి ఈ మనిషినితో కూడా వెళ్ళేద్దావా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదనా నేను ఇమాజిన్ అతను ఎంత ఇంటిగ్రిటీ రిఫ్లెక్ట్ చేసి ఉంటాడో సో దిస్ ఈజ్ వన్ మోర్ క్వాలిటీ ఆఫ్ దిస్ సర్వెంట్ ఇంకొక క్వాలిటీ చూద్దాము ఇరవై నాలుగు అరవై ఐదు వచ్చిన చూద్దామమ్మా మనల్ మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ ఎవడని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమాని యజమానుడని చెప్పాను గనుక ఆమె ముసుగు వేసి కొనెను ఈ ఎలియాజ ఎదుర్కొండే బహుశా ఇసాక్ పుట్టుంటాడు చాలా సందర్భాలు ఈ కాలంలో ఎంప్లాయీస్ కంటి ఎదురుగుండే ఇప్పుడు పిల్లలు ఎంప్లాయర్ యొక్క పిల్లలు పెరిగితే ఎంప్లాయీస్ చాలా చనువు తీసుకుంటారు రెస్పెక్ట్ కూడా ఇవ్వకపోవచ్చు కొన్ని సందర్భాల్లో ఆ పిల్లలకి కానీ ఇక్కడ అతని సీనియర్ సర్వెంట్ అయినా సరే మళ్ళీ ఇసాకుని నా యజమానుడు అనే చెప్తున్నాడు హీఈస్ రికగ్నైజింగ్ దట్ ఫ్యాక్ట్ మన ఇళ్ళలో మరి ఏదైనా డ్రైవర్స్ కానీ ఎవరన్నా మన పిల్లలు చిన్నప్పటి నుండి పెరగడం చూస్తే వాళ్ళు ఏమన్నా చెప్తే చాలా లైట్గా తీసుకుంటారు చేయరు కూడా పనులు అలాంటిది ఇక్కడ దిస్ ఇస్ వన్ మోర్ క్వాలిటీ సో వీఆర్ సీయింగ్ సో మెనీ క్వాలిటీస్ ఇన్ దిస్ సర్వెంట్ అబ్రహాం యొక్క ట్రస్ట్ విన్ చేశాడు ఇనిషియేటివ్ తీసుకున్నాడు మరి ఇంటిగ్రిటీ చూపించాడు తన యొక్క క్యారెక్టర్ ఏంటో కూడా అందరు రిఫ్లెక్ట్ చేశాడు తన అందుకే దట్ యంగ్ లేడీ వాజ్ విల్లింగ్ టు గో విత్ హిమ్ ఇక్కడ మరి యజమాని యొక్క కుమారుణ్ణి కూడా మరి యజమానుడిగా రికగ్నైజ్ చేస్తున్నాడు ఆ హీరార్కీని యాక్సెప్ట్ చేస్తున్నాడు ఈ సర్వెంట్ ఒక ఇంకో సర్వెంట్ని మనం చూద్దాము ఎస్టర్ గ్రంథంలో నాలుగో అధ్యాయము ఐదు నుండి పదకొండు వచ్చినాలు ఎస్ సార్ ఫైవ్ వన్ ఫోర్ ఫైవ్ టు ఇలెవెన్ అవునమ్మా ఎస్ సార్ ఫోర్త్ చాప్టర్ అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టి ఉండుటకు రాజు నియమించిన షండులలో హతాకు అను ఒకరిని పిలిచి అది ఏమైనది ఎందుకైనది తెలుసుకొనటకు మొద్దుక వద్దకు వెళ్ళుమని ఇచ్చెను హతాకు రాజు గుమ్మం ఎదుటనున్న పట్టణపు వీధిలో నుండి మొద్దుకై పోగా మొద్దుకై తనకు యూదులను నాశనము చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు ఇచ్చే ఇచ్చేదనని చెప్పిన సొమ్ము మొత్తము ఎంత అనియును అతనికి తెలిపి వారిని సంహరించుటకై షూషనులో ఇయబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూపి తెలుపుమని తెలుపుమనియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయటకై అతని యుద్ధకు పోవాలననియు చెప్పుమనియు దాన్ని అతనికిచ్చాను హతాకు వచ్చి మొద్దుకాయ యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పాను అంతట ఎస్తేరు మొద్దుకాయతో చెప్పుమని హతాకునకు సెలవిచ్చినదేమనగా పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమున ప్రవేశించిన ఎడల బ్రతుకున్నట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చూపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులకందరికీ అతని సంస్థానంలోనున్న జనులందరికీ తెలిసేయున్నది నేటికి ముప్పది దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పుమనెను వారు ఈ స్టోరీ మనకు తెలుసు కదా మరి హామాన్ జ్యూస్ అందరినీ కూడా ఎక్స్టర్మినేట్ చేయడానికి మరి రాజు దగ్గర నుండి ఆజ్ఞ తీసుకోవటము మరి మురదకాయ్ శాక్ క్లాత్ వేసుకుని రాజమార్గం ఎదురుగుండా తిరగటం అవన్నీ మనకు తెలుసు అండ్ దిస్ హ్యాపెన్స్ ఎస్తేర్ ఈ ఈ హాతాకును పంపించింది ఈ క్షణం వరకు లేకపోతే దీని తర్వాత కూడా ఎస్ఎర్ జ్యూ అని చెప్పి కింగ్కి కూడా తెలియదు మరి అంతమంది మిగతా చాలామంది ఎంప్లాయీస్ ఉండి ఉంటారు కదా తన కింద కూడా రాజు నియమించిన వాళ్ళు మరి ఈ హాతాకుని ఎందుకు ఆవిడించుకుంది ఎంత గ్రావిటీ ఆఫ్ సిచ్యువేషన్ మరి అర్థం చేసుకోవాలి ఈ హాతాకు గనక ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తే ఎస్సీ లైఫ్ మొరదకాయ లైఫ్ జ్యూస్ అందరి లైఫ్ కూడా డేంజర్లోనే పడుతుంది కానీ అతను అంత కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తాడని ఆవిడ గ్రహించగలిగింది అలాంటి సర్వెంట్ అనమాట అతను అలాంటి ఎంప్లాయీ అని కూడా చెప్పచ్చు మనం షీ ఐడెంటిఫైడ్ దట్ పర్సన్ అతనికి మరి హీ వాజ్ లైక్ ఎ కొరియర్ ఆర్ ఎ పర్సన్ హూ వాజ్ లైక్ ఎ మెసెంజర్ మరి ఎస్సరికీనూ మొరతకాయకి మధ్యలో మెసేజ్ పాస్ ఆన్ చేస్తూ ఉండాడు ఎక్కడా కూడా విషయం లీక్ అవ్వలేదు హీ వాజ్ సో ఫెయిత్ఫుల్ అని చెప్పచ్చు బైబిల్లో మనకు చాలామంది పేర్లు వస్తూ ఉంటాయి కానీ ఈ బోత్ దీస్ పీపుల్ ఎలియాజర్ పేరు ఎక్కడ మనకి రాదు ఈ హాతక్ అనే పేరు కూడా కనుక మనకు రాదు ఫెయిత్ఫుల్స్ సర్వెంట్స్లో కానీ ఇతను ఎంత కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేసేట్టు చూడండి అతని యొక్క బిహేవియర్ అతని యొక్క ఇంటిగ్రిటీ అని చెప్పాలి మరి లేకపోతే కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయటము దాన్ని బట్టి ఎస్ఎర్ లైఫే కాదు మొత్తం జ్యూస్ అందరు లైఫ్ కూడా సేవ్ అవటం మనం గమనిస్తున్నాం సో మనల్ని మనం ఇప్పుడు పరిశీలించుకుందాం మనం హౌ ఫెయిత్ఫుల్ ఆర్ వీ ఇన్ గాడ్స్ మినిస్ట్రీ మరి ఆయన మనకి ద గ్రేట్ కమిషన్ ఇచ్చాడు ఆయన ఎండ్స్ ఆఫ్ ద వరల్డ్కి వెళ్ళి మనం గాస్పల్ ప్రీచ్ చేయాలి వీ హావ్ టు విన్ సోల్స్ ఫర్ హిమ్ మరి మనము మరి ఎంతవరకు సిన్సియర్గా ఉన్నాము ఎంతవరకు మనము ఆయన ఆజ్ఞ పాటిస్తున్నాము ఆయన చెప్పినప్పుడు హి హాజ్ కాల్డస్ ఫర్ హిజ్ మినిస్ట్రీ ఎంతవరకు మనం అది చేస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామా లేదా మన మరి ఇక్కడ నేను అంతకుముందు చెప్పిన విధంగా మన క్యారెక్టర్ ఏం రిఫ్లెక్ట్ చేస్తుంది మన లైఫ్ స్టైల్ ఏం రిఫ్లెక్ట్ చేస్తుంది మనల్ని ఎదుటి వాళ్ళు ట్రస్ట్ చేయగలరా ఇంత కాన్ఫిడెన్షియాలిటీ మనం మెయింటైన్ చేయగలమా మనకు ఎవరన్నా ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తే ఆ ప్రేయర్ రిక్వెస్ట్ మన దగ్గరే ఉంచుకుని మనం ప్రేయర్ చేస్తున్నామా లేకపోతే అది లాగా కన్వర్ట్ చేసి ఎవరికైనా చెప్పేస్తున్నామా సో వీ హౌ టు ఇంట్రాస్పెక్ట్ మరి ఇద్దరు ఫెయిత్ఫుల్ సర్వెంట్స్ లాగా మనము కూడా లెట్స్ బీ ఫెయిత్ఫుల్ టువర్డ్స్ గాడ్స్ కాలింగ్ మే గాడ్ బ్లస్ దిస్ వర్డ్